వృషభ రాశి ఫలితాలు. వృషభ రాశి వారికి ఆదాయం 5, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 4. ఆధ్యాత్మిక రంగంలో మంచి అభివృద్ధి ఉంటుంది. సాంఘిక కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. బంధుమిత్రుల మధ్య మంచి సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. అన్ని శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. మంచి అభివృద్ధి ఉంటుంది. నాలుగు వైపుల నుండి ధనాదాయం ఉంటుంది. ఆరోగ్యం అనుకూలం అవుతుంది. నూతన ఉత్సాహం ఏర్పడుతుంది. సంఘంలో మంచి గౌరవ మర్యాదలు, వేళకు భోజనం, విలాసవంతమైన జీవితం ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం, వాహన, పశు సంపద కలుగుతుంది. అన్ని రంగాల వారికి నానా రకాలుగా ధనాదాయం పెరుగుతుంది. సుఖభోజనం, సుఖమయ జీవితం ఉంటుంది. సౌకర్యాలు ఏర్పడతాయి. శత్రువులు అణిగిమణిగి ఉంటారు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. ఇతరుల నుండి సహాయ సహకారాలు అంది వస్తాయి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు, అభివృద్ధి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నిరుద్యోగులకు వారి అభివృద్ధికి అవకాశాలు, మార్గాలు లభిస్తాయి. గృహ నిర్మాణ కార్మికులు కష్టపడి పనిచేస్తే లాభాలు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాల వల్ల లాభాలు పెరుగుతాయి. స్నేహితులు సహాయం చేస్తారు. ధనాదాయం పెరుగుతుంది. రుణబాధ తీరుతుంది. మంచి అత్యున్నత స్థితికి ఎదుగుతారు. కీర్తి ప్రతిష్టలతో పాటు అభివృద్ధి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ప్రజలందరూ మీకు సహాయ సహకారాలు అందిస్తారు. భార్యాభర్తలు, ప్రేయసీ ప్రియుల మధ్య అనుకూలతలు, ప్రేమానురాగాలు పెరుగుతాయి. నూతన స్నేహితులు పరిచయం అవుతారు. వారి ద్వారా మంచి ఆనందం ఉంటుంది. గృహ అలంకరణకు అందమైన వస్తువులు కొనుగోలు చేస్తారు. కొత్త కొత్త పరిచయాలు పెరుగుతాయి. శరీరంలో కళాకాంతులు అధికమవుతాయి. అన్ని రంగాల వారికి అధిక ధనాదాయం ఉంటుంది. కేతుగ్రహ దోష నివారణకు సంకటహర చవితి రోజు శ్రీ గణపతి స్వామికి అభిషేకాలు మరియు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మంగళవారం అర్చనలు చేసిన గ్రహ ప్రతికూలతలు తగ్గి అనుకూలంగా ఉంటుంది.